Z B nine news కి స్వాగతం. రామగుండాన్ని అభివృద్ధి బాటలో నడిపిస్తున్న ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ ను ఇష్టం వచ్చిన రీతిలో మాట్లాడడం సరికాదని, కూల్చివేతలతో నష్టం జరిగితే ఎమ్మెల్యేను కలిస్తే న్యాయం చేసేవారని బస్టాండ్ షాప్ యజమానులు సత్తార్బాయ్, కోటగిరి పాపయ్య తెలిపారు. ఈ మేరకు బస్టాండ్ షాపుల యజమానులు ఏర్పాటు చేస్తున్న సమావేశంలో వారు మాట్లాడుతూ బస్టాండ్ సమీపంలో తమ షాపులను ఎమ్మెల్యే అభివృద్ధి కోసం అడిగితే ఇవ్వగా, తమకు వెనుకకు స్థలం చూపించి పర్మనెంట్ షాపులు నిర్మించుకునే అవకాశం ఇచ్చారని, అలాగే చౌరస్తాలో ఆకుల మల్లేష్ కుటుంబానికి జరిగిన నష్టంపై రామగుండం ఎమ్మెల్యే కలిసి అడిగితే బాగుండేదని అన్నారు. ఆకుల మల్లేశం కోసం పోరాటం చేస్తున్న అఖిలపక్ష నాయకులు ఎమ్మెల్యేను కలిసి న్యాయం చేయాలని కూర్చొని మాట్లాడితే పోయేదని, కానీ ఒక ఎమ్మెల్యేను పట్టుకొని కౌశిక హరి లాంటి వారు అడ్డగోలుగా మాట్లాడడం మంచిది కాదని అభిప్రాయపడ్డారు. ఈ సమావేశంలో బస్టాండ్ షాపుల యజమానులు చాయ్ విఠల్, పిట్టల సత్తి, జిలానీ బాయ్, ఆకుల సత్తయ్య తదితరులు పాల్గొన్నారు.
మన గోదావరి ఖనిలో జరుగుతున్న డెవలప్మెంట్ గురించి కొందరు నాయకులు డెవలప్మెంట్ జరగట్లేదు అని ఇలా మాట్లాడడానికి వాళ్ళు ఎలా మనసు ఒప్పిందో కానీ, మనం రామగుండం నుంచి మొదలు పెడితే అంతర్గాం, పాలకుర్తి మండలాల్లో, విలేజ్లలో వాటర్ సప్లై అగ్రికల్చర్ కోసం ఎన్ని కోట్లు ఖర్చు పెట్టారు ఎమ్మెల్యే గారు. అక్కడ ఉన్న విలేజ్లలో కూడా రోడ్లు వేయించి అక్కడ కూడా డెవలప్ చేస్తున్నారు. అందులో రామగుండంలో గవర్నమెంట్ స్కూల్ బిల్డింగ్ కట్టించారు. రామగుండంలో కూడా ప్రాపర్గా అక్కడ ఉన్న రోడ్లను డైవ అభివృద్ధి చేస్తున్నారు. అలాగే మన గుళ్ళు కానీ, ఇప్పుడు మస్జిద్లు కానీ, మందిర్లు కానీ ప్రతి ఒక్కరిని సమయస్ఫూర్తితో ఇప్పుడు మా మైనార్టీ వాళ్ళకు కూడా మన ఖబ్రస్థాన్ కానీ, షాదీఖానా కానీ ఇలాంటి అన్ని అందరినీ కలుపుకొని అందరి సమస్యలను తీరుస్తూ మొత్తం డెవలప్మెంట్ చేస్తున్నారు. ఇప్పుడు ఇక్కడ మన ఎన్టీపీసీలో అపాయింట్మెంట్ అవ్వట్లేదు, ఎవరికి ఉద్యోగాలు ఇవ్వట్లేదు అన్నారు. ఎంతమందిని ఇప్పిస్తున్నారు రామగుండం మన ఎన్టీపీసీలో కానీ, ప్రైవేటు ఉద్యోగాలు మన హాస్పిటల్లో కానీ? మీరు తెలుసుకోండి, ఉద్యోగాలు ఇవ్వట్లేదని కాదు. అందులో ఇప్పుడు గవర్నమెంట్ మన సీఎం గారు కూడా ఫస్ట్ అపాయింట్ అపా ఎప్పుడైతే ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఏడు వేల మంది నర్సింగ్ పోస్టులను జవహర్లాల్ నెహ్రూ స్టేడియంలో వాళ్ళు ఇచ్చారు. కాంగ్రెస్ పార్టీ అనేది పని చేస్తుంది. గత పది సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాం ఏం డెవలప్ అయింది మన గోదావరి. కానీ ప్రజలే అంటున్నారు పది సంవత్సరాల క్రితం ఈ డెవలప్మెంట్ ఉంటే ఇంకా బాగుండేది అని. ప్రజలు ఎమ్మెల్యే గారిని, ఎమ్మెల్యే గారు చేసే పనిని అందరూ మనస్ఫూర్తిగా వాళ్ళు ఒప్పుకుంటున్నారు, మన ఎమ్మెల్యే అంటే ఇలా ఉండాలి అని. అలాగే ఇప్పుడు ఎయిట్ హండ్రెడ్ మెగావాట్ ప్రాజెక్టు కూడా తీసుకొచ్చారు, అది కూడా శాంక్షన్ చేయించారు. మళ్ళీ అందులో ఇక్కడ మన హనుమాన్ టెంపుల్ కూడా ఎన్ని కోట్లు పెట్టి అది కట్టించారు. ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్క సామరస్యపూర్వకంగా ఏమైనా సమస్యలు ఉంటే మనం పోయి ఎమ్మెల్యే గారికి చెప్పుకుంటే నాకు తెలిసినంత వరకు ప్రతి ఒక్కరికి సహాయం చేస్తున్నారు. ఇప్పుడు మేము బస్టాండ్ కాలనీలో ఇక్కడ ఈ కాంప్లెక్స్ కట్టిపిస్తున్నారు, దానికి కూడా ఇప్పుడు పర్మిషన్ కానీ ఏవి అయినా కానీ వాళ్ళు కాంగ్రెస్ లీడర్లు ఇక్కడ ఉన్న లోకల్ లీడర్ సీను కానీ వీళ్ళందరూ కలిసి మా అందరు సహాయం చేస్తున్నారు. ఇప్పుడు ఇంకోటి, ఇప్పుడు మన నగర్లో రోడ్ల వెడల్పు కార్యక్రమాన్ని ఇప్పుడు ఓల్డ్ అశోక్లో ఇప్పుడు ఎవరికైతే చిరు వ్యాపారులకు మొత్తం అవన్నీ తీసేసిన కష్టాలు వస్తే అక్కడ కూడా షాపింగ్ కాంప్లెక్స్ కట్టిస్తున్నారు, అది వరకు నడుస్తుంది. ఇప్పుడు చూడండి మీరు ఒకసారి లక్ష్మీనగర్లో ఇంత ఫాస్ట్గా రోడ్లు ఎక్కడైనా ఎప్పుడైనా ఇన్ని సంవత్సరాలు మనం చూడలే. సువిశాలమైన రోడ్లు. ఇప్పుడు ఒక పే ఒక పేషెంట్ ఎమర్జెన్సీ మన లక్ష్మీనగర్ ఏరియా లక్ష్మీనగర్ హాస్పిటల్ తీసుకోవాలంటే ఆటోలో కానీ చాలా ఇబ్బందికరంగా ఉండేది. కాబట్టి ఇప్పుడు చూడండి రోడ్లు వెడల్పోతున్నాయి, వర్క్ పెండింగ్ ఏం లేదు, వర్క్ మన ఫాస్ట్గా జరుగుతుంది. మరి ఇలాంటప్పుడు ఎలా ఏం డెవలప్మెంట్ లేదనడం అనేది ఎంతవరకు సమంజసము? మీరు మాట్లాడిన దానికి విజ్ఞప్తి. మన హర్యానా, మేము హర్యానా అంటాం, హర్యానా కూడా మాకు క్యా బడే భయ్ అంటాడు. ఇవి ఇవి ప్రేమ అభిమానాలు మనం అందరం ఇప్పుడు గత సంవత్సరాల నుంచి మనం అందరం కలిసిమెలిసి జీవిస్తున్నాం. కానీ ఒక ఎమ్మెల్యే గారిని, ఒక ప్రజా నాయకుడిని, ఒక శాసనసభ్యుడిని అలా వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడడం ఎంతవరకు సమంజసం? మీ వర్డే చెప్తున్నా, విజ్ఞతతో ఆలోచించండి. మీరు మాకంటే ముందు మీరిద్దరూ మంచి స్నేహితులు, కానీ ఇలా వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడడం ఎంతవరకు సమంజసం? కాబట్టి దీన్ని మీరు రిటర్న్ తీసుకోవడం, మరి సారీ చెప్పడం కూడా అంత పెద్ద దానిలో ఏం మనకు నామోషి కాదు. కాబట్టి మన అందరం కలిసిమెలిసి మన గోదావరి ఖని డెవలప్మెంట్ చేసుకోవడం మన కర్తవ్యం. మన మన ఎమ్మెల్యే గారు ఎన్ని వేల కోట్లు తీసుకొస్తున్నారు గవర్నమెంట్ నుంచి కానీ, మన సింగరేణిలో కానీ, మన ఎన్టీపీసీకి ఇచ్చే డెవలప్మెంట్ అమౌంట్స్ కానీ, ఈ డబ్బంతా మనం ఒకప్పుడు టోటల్గా ఆంధ్రాకి వెళ్ళింది. మన అంత ఎందుకంటే హరీష్ రావు గారు సిద్దిపేట డెవలప్ ఎంత డెవలప్ చేశారు, ఇవాళ ప్రతి ఒక్కరు అంటారు డెవలప్ చేశారు, అప్పుడు కూలగట్లేదు ఆడ, అవన్నీ అవి డిస్మెంట్లింగ్ కాలేదా? డెవలప్మెంట్ అన్నప్పుడు ఉంటాయి, కొంచెం కష్టం ఉన్నది, లేదు కాదు. ఇప్పుడు మన ఆకుల మల్లేష్ గారు ఉన్నారు, ఆయనకు బాధ ఉంది, అది మనం మాట్లాడదాం. సరేనా, మనం సామరస్యపూర్వకంగా మా ఎమ్మెల్యే గారితో కాదు, మీరు కలిసిల్లా మీరు అడిగిల్లా అది మాకు తెలియదు. కాబట్టి మీరు మనం సామరస్యపూర్వకంగా ఏ సమస్య వచ్చినా, ఏ కష్టం వచ్చినా, ఏ నష్టం వచ్చినా మన ఎమ్మెల్యే, ఎమ్మెల్యే అంటే మనకు బాస్, ఒక రాజు లాంటి వాడు మన కాన్స్టిట్యున్సీకి. అలాంటి వారిని మన నలుగురం పోయి మనం మాట్లాడి సామరస్య, కానీ ఇలా వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడడం ఇది అందరికీ నచ్చని పని. ప్రజలందరూ దీన్ని ఖండిస్తున్నాము, మేమందరం ఖండిస్తున్నాం. దయచేసి ఎవరైనా కానీ, ఏ రాజకీయ నాయకులు కానీ, ఏ పార్టీ కానీ, ఎవరు కానీ మనం మనం అందరం కలిసిమెలిసి సమస్యలను అన్నీ మనం అందరం సామరస్యపూర్వకంగా పరిష్కరించుకోవాలని నా యొక్క విజ్ఞప్తి. మక్కాన్ సింగ్ ఎమ్మెల్యే గారు చేసిన కార్యక్రమాలకు మొత్తం గోదావరి కానీ రామచంద్ర ప్రజలందరూ సమర్థిస్తున్నారు. ఆయనను ఎమ్మెల్యే అంటే ఇలా ఉండాలి అని ఆ ఎమ్మెల్యే గారిని ప్రజలందరూ పొగుడుతున్నారు. కానీ కొంత సొంత లాభం కోసం మనం ఏదో వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడుకుని మనం ఏదో ప్రజలలో ఏదో కాబో మీకు పొలిటికల్ ఫ్యూచర్ కోసం మీరు వల్గర్ లాంగ్వేజ్ మాట్లాడడం చాలా కష్టం. మా మక్కాన్ సింగ్ ఎమ్మెల్యే గారు ఎన్నిసార్లు పోటీ చేశారు?
ఈరోజు రామగుండం శాసనసభ్యుడు అన్న మక్కాన్ సింగ్ రాజు ఠాకూర్ గారిని ఏమీ అభివృద్ధి చేయలేదు, బొందలగడ్డగా మార్చారు అని చెప్పి అనేటువంటి మాటలు అవాస్తవము. రెండు సంవత్సరాలల్లా ఎంతో అభివృద్ధి జరిగింది. ప్రజలంతా కలిసి కూడా చూస్తూ ఉన్నారు, ఎమ్మెల్యే గారు నిరంతరం పనిచేస్తూ ఉన్నాడు అని చెప్పని ప్రజలంతా ఒకవైపు అనుకుంటా ఉంటే అభివృద్ధి జరగలేదు, అన్నీ కూలగొట్టడం జరుగుతుంది అని చెప్పంటే మమ్మల్ని అందరినీ కలిసి కూడా సంప్రదించి మీరందరూ కలిసి కూడా ముప్పై ఏళ్ళ నుంచి మామూలు రేకుల షెడ్డుతోటి ఉన్నారు, కానీ మీ పిల్లలు తరతరాలు కూడా మీరంతా కలిసి కూడా స్థిరాస్తిగా ఉండాలంటే మీరు స్లాబ్లు వేసుకోవాలని చెప్పినటువంటి ఎమ్మెల్యే గారికి మేమంతా కృతజ్ఞత తెలియజేసుకున్నాము. అయినా ఇప్పటికీ గోదావరిఖనిలో చేసిన నాలుగు పనులు చెప్తా వినండి, అందరు గమనించండి. ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ వార్డు అధ్యక్షుడు గడ్డం సింగ్ గారికి చెప్పి మీరు దగ్గరుండి అక్కడ ఉన్నటువంటి ఎవరన్నా ఆబ్జెక్షన్ చేసినా కూడా వాళ్ళ పనులు సక్రమంగా జరగాలని చెప్పని ఎమ్మెల్యే గారు సీను కప్పచెప్పడం వల్ల సీను వచ్చి ప్లానింగ్ ఆఫీసర్ తోటి మాట్లాడి మున్సిపల్ వాళ్ళని తీసుకొచ్చి మాకు కొలతలు పెట్టించేసి మాపిచ్చి ముగ్గు పోయడం కూడా జరిగింది. అంటే నాకు అందరూ నా వాళ్ళే అన్నటువంటి ఎమ్మెల్యే గారు కాంగ్రెస్ పార్టీ ప్రముఖ లీడరు, ఇక్కడ ఉన్నటువంటి బ్రాండ్ షాపు కాడ నాకు ప్రజలు నా వాళ్ళు, నా పార్టీ కాదు అని బ్రాండ్ షాపును కూడా బంద్ చేసినటువంటి గొప్ప వ్యక్తి. డి రాయమల్ గారిది మార్కండే కాలనీలో పెద్ద అమృత లాడ్జీ అని ఉండే, దాన్ని ఇరవై ఏళ్ళ నుంచి కూడా ఎవరు తీయలేదు. దాన్ని కూడా తీపిచ్చి ఆడ మామూలుగా సెటర్ లేపించి అక్కడ తొవ్వను కూడా క్లియర్ చేసిండు. ఈరోజు బీఆర్ఎస్ నాయకుడు అచ్చవేణుకు నెలకు రెండు వేల రూపాయలు వచ్చేది, దాన్ని ఆ వైపు జరిపించి కట్టడం వల్ల ఈయన ఆ రోజు ఇప్పుడు ఈ రోజు ఆయనే ఒక వాటర్ ప్లాంట్ పెట్టుకొని నిరంతరమైన కుటుంబాన్ని సాదుకొని బతికేటట్టు నెలకు ముప్పై వేల ఆదాయం సంపాదించుకున్నా ఉన్నాడు. కొంతమంది ఏదైతే కూలగొట్టడం వల్ల కొంత నష్టం జరుగుతుంది కావచ్చు, దానికి మేమంతా కూడా సంఘీభావం అతనికి తెలుపుతూ ఎమ్మెల్యే గారి దగ్గరికి పోయి మేము కూడా ఎవరికైతే నష్టపోయినటువంటి వాళ్లకు వాళ్ళకు సెటర్ అవకాశం కల్పించాలి అన్నగారు అని మేము కూడా వారి కోసం మాట్లాడతాము. రాజకీయ నాయకులు, కార్మిక నాయకులు అందరు కలిసి కూడా ఎమ్మెల్యే గారికి ఎవరికైనా నష్టం జరిగినా కూడా ఆయన మన ప్రజాప్రతినిధి, మన పెద్దన్న తండ్రిలాగా ప్రభుత్వానికి ప్రజలకు వారధి అతను. కానీ ఆయనను సంపాదించుకోవడానికి రాలే, ఆయన అందరిలాగా కాదు, ఉద్యోగాలు కూడా హాస్పిటల్లో పెట్టించిండు, బయట కూడా పెట్టిస్తా ఉన్నాడు. ఎవరి దగ్గర వన్ రూపాయి తీసుకోకుండా పనిచేసే ఎమ్మెల్యేను మనం ఇలా మాట్లాడకూడదు. గత డెబ్బై సంవత్సరాల నుంచి కూడా ఇది దళిత సామ్రాజ్యము. అంతకుముందున్న ఎమ్మెల్యేలు కూడా మర్యాదగా మాట్లాడుకున్నారు. మాల మల్లేశం, కొప్పులీశ్వరు, మాతంగి నర్సయ్య కాడికి వెళ్ళి కూడా ఎమ్మెల్యే అంటే ఒక ఉందాతనంతో ఉండాలి. మిన్ను గుర్తే మన్ను వండుతుంది. ఒకరినొకరు తిట్టుకుంటే ఎమ్మెల్యేలు కారు. ఆయన ఎమ్మెల్యే అయ్యింది, అవకాశం వచ్చింది. ఐదేళ్ళు ప్రజలకు సేవ చేసుకొని ప్రజలను అభివృద్ధి బాటలు నడపాలనేటువంటి మంచి మనసున్న ఎమ్మెల్యేను మనం ఇలా మాట్లాడడం కరెక్ట్ కాదు. ఎందుకంటే హరన్న గారు, మీరు మీ పార్టీ పొలిట్ బ్యూరో మీటింగ్ పెట్టుకోండి, ఆ మీటింగ్లో తీర్మానం చేసుకోండి, ప్రజా సమస్యల మీద పోరాటం చేయండి, ప్రజలను మమేకం చేయండి. అందులో మీరు అంతా కలిసి పోరాటం చేసి ముందుకు పోవాలి తప్ప ఒక ఎమ్మెల్యేను, ప్రజాప్రతినిధిని మీరు అలా మాట్లాడడం అనేది బాధాకరం. అది శాసనసభ్యుడు అంటే మనకు ఒక పెద్దన్న లాంటి వాడు కాబట్టి అలా మాట్లాడద్దు అని చెప్పాను. ఎవరైనా మాట్లాడినది తప్పు, దాన్ని రిటర్న్ తీసుకోవాలి. మేమంతా ఇవాళ ఒక వంద షాపుల వాళ్ళం, రాజేష్ టాకీస్ ఇక్కడ వాళ్ళం అందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాము. సౌరసలు ఎవరికన్నా చిన్నగా నష్టం జరిగినా కూడా ఎమ్మెల్యే గారు గొప్ప మనసుతోటి వారికి కూడా అవకాశం కల్పించాలని చెప్పని మేము ఎమ్మెల్యేను కూడా నా ఎవరైతే పోయిన వాళ్లకు వాళ్ళకు న్యాయం చేయాలని చెప్పని మేము ఎమ్మెల్యేను కోరుకుంటూ, ఎమ్మెల్యే ఇటువంటి ఎమ్మెల్యే దొరకడము మనకు అదృష్టంగా భావిస్తున్నాము. అతన్ని అలా మాట్లాడితే మనలో మనలో కించపరుచుకున్నట్టు అవుతుంది కాబట్టి దయచేసి ఎవరు కూడా అలా మాట్లాడొద్దని చెప్పని మేము ఈ యొక్క షాపింగ్ సెంటర్ షట్టర్ తరఫున మేము అందరం కలిసి కూడా ఎమ్మెల్యే గారికి సంఘీభావం తెలియజేసుకుంటున్నాం.